అసలు అనుకోకుండానే ఇంత సడన్గా బయలుదేరిపోయాను. ఎక్కడికా అనుకుంటున్నారా? ఎక్కడికో లేదండి, మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. నేను నెల్లూరు దాంచి చెన్నై దగ్గర మాదరపాకం అనే విలేజ్ మా అమ్మ వాళ్ళది. మా అన్నకైతే మ్యారేజ్ ఫిక్స్ అయింది. పెళ్లి పత్రిక రాస్తున్నారు అనేసరికి ఇంకొచ్చేసాను. హిందూ సాంప్రదాయాల ప్రకారం అయితే ఏదైనా శుభకార్యాలు అయితే ఒక 5 మందికి కానీ 9 మందికి కానీ కాళ్ళకు పసుపు రాస్తారు. ఇంకా నేను పత్రిక రాసుకొని వెళ్తున్నాం కాబట్టి మా పిన్ని అయితే అందరి కాళ్ళకు పసుపు రాసింది. ఇంకా పత్రిక అయితే రాసేసారు. ఫస్ట్ అబ్బాయి వాళ్ళు అంటే మా అన్న వాళ్ళకి ఇచ్చేసారు, మా అమ్మ మా నాన్నకి. ఫస్ట్ ఇద్దరు తరపున పత్రిక రాసి పూజారి ఇస్తారు. అలాగే ఫస్ట్ మా అన్న మా నాన్నకి ఇచ్చారు. వాళ్ళు పూజారి కాడ ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత మా అక్క బావ అంటే అక్క కూతుర్నే మా అన్నకి ఇచ్చి మ్యారేజ్ చేస్తున్నాము. వాళ్ళకి అమ్మాయి తరపున వాళ్ళకి రెండోసారి ఇస్తారు. ప్రతి ఒక్క చెల్లికి కానీ అక్కకి కానీ వాళ్ళ అన్న తమ్ముడికి కానీ పెళ్ళికి అన్నీ దగ్గరుండి చేయాలని చాలామంది కోరిక ఉంటుంది. ఆ అదృష్టం నాకైతే చాలా.